Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే pathapatnam వైసిపిలో రెడ్డి శాంతి అసలు ఎక్కడున్నారు అని చెప్పేసి ఈరోజు టైటిల్కి టైటిల్ పెట్టున్నాను నేను అనాలిసిస్కి. దాని గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ pathapatnam constituency అనడంతోనే మనకు టక్కును గుర్తొచ్చేది ఎవరంటే పాలవలస రాజశేఖర్. ఆయనకు ఆ స్థాయిలో ప్రత్యేకించి ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఒక రెప్యుటెడ్ నేత అయిన రెప్యుటేషన్ ఉంది ఆయనకి రాజకీయాల్లో. అంతేకాదు ఆయన మాజీ శాసనసభ్యుడిగా అదేవిధంగా రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది. వన్స్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఆయనకు సపోర్ట్గా ఉంటూ వచ్చారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి కీలక నిర్ణయాలు, ఉత్తరాంధ్రకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాల్లో కూడా పాలవలస రాజశేఖర్ భాగస్వామి అయ్యారు. ఆయన సలహాల ప్రకారమే జగన్మోహన్ రెడ్డి కొంతమందికి టికెట్లు కేటాయించిన పరిస్థితి కూడా ఉండింది రెండు వేల పద్నాలుగులో. ఇక పాతపట్నం దగ్గరికి వచ్చేటప్పటికే అప్పటికే ఆయన ఫ్యామిలీ నుంచి రెడ్డి శాంతి ఆ సీటు మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసింది. కానీ అంతకంటే ముందుగానే కలమట వెంకటరమణ టీడీపీ నుంచి వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరున్నారు. అందుకే రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి కలమట వెంకటరమణ వైపే మొగ్గు చూపారు, ఆయనకి టికెట్ ఇచ్చారు. కలమట వెంకటరమణ రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అయితే గెలిచిన కొద్ది రోజులకే కలమట వెంకటరమణ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చారో ఆయన కూడా టీడీపీలోకి రావడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వెంకటరమణకి టీడీపీ టికెట్ ఇచ్చింది, పాతపట్నం టికెట్. బట్ వైఎస్ఆర్సీపీ నుంచి ఆ రోజు పాలవలస రాజశేఖర్ కూతురైన రెడ్డి శాంతికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి వేవ్లోని ఒక ఛాన్స్ వేవ్లో ఆవిడ కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఉత్తరాంధ్రలో ప్రత్యేకించి ఆవిడ మీద వచ్చిన విమర్శలు ఎవరి మీద వచ్చి ఉండవు. ఆమెకి ఒక ఏదైతే పెద్ద టీం పనిచేసేది ఆవిడ కోసం, కార్యకర్తలు ఎప్పుడు వెళ్ళినా అందుబాటులో ఉండరనే ఒక విమర్శల దగ్గర నుంచి స్థానికంగా ఇష్యూస్ని హైలైట్ చేసినా ఆమె ఎప్పుడు కూడా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేయదు అనేది ఆమె మీద ఎప్పుడూ ఉన్న ఒక విమర్శ. ఆమెను కలవడానికి వెళ్ళినా ఆమె పిఏలతోనో సెక్ ఎవరితోటే పర్సనల్ అసిస్టెంట్స్తోనో ఎవరో ఒకరితో మాట్లాడించి వెనక్కి పంపిస్తూ ఉండేది అనేది స్థానికంగా అక్కడ ఎప్పుడు కూడా ఒక అపవాదు ఉంటుంది ఆమె మీద. నేను కూడా వెళ్ళాను కొన్ని ఏరియాస్కి పాతపట్నంలో ఎలక్షన్కి ముందు. సో ఆమె మీద అదే విమర్శ ఉండింది ఆ రోజున. సో then అలా ఆ స్థాయిలో ఆమె వ్యతిరేకత మూట కట్టుకుంది. ఆ వ్యతిరేకతే తర్వాత రోజుల్లో కూడా ఆమె ఓటమి కూడా కారణం కారణమైందని మనం చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఈవిడ రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం నుంచి ఎంపీగా బరిలో దించారు. రామ్మోహన్ నాయుడు మీద పోటీ చేసి కూడా ఆమె ఓడిపోవడం జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే గెలిచారు. గెలిచిన తర్వాత ఆమె తన పట్టు నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు, తన తండ్రి లెగసీనైనా కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. ఇదే సమయంలో ఆమె బ్రదర్ అయితే విక్రాంత్ ఉన్నారు, ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహించని పరిణామాలు అయితే తెర మీదకి వచ్చాయి. కలమట వెంకటరమణ టీడీపీలో ఉన్నప్పటికీ అప్పుడు స్థానికంగా ఉన్న పరిస్థితుల దృష్ట్యా చంద్రబాబు నాయుడు చివరి నిమిషంలో వెంకటరమణని పక్కన పెట్టి స్థానికంగా ఉన్న మరో నేత గంగాధర్కి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. Then ఆయన మొన్న రెడ్డి శాంతిని ఓడించి మరీ ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఈరోజు రెడ్డి శాంతి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అయినా సరే చాలామంది అక్కడ సమన్వయకర్తలుగా ఉన్నారు, ఇన్ఛార్జీలుగా పనిచేసుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కొన్ని ఇష్యూస్ని ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, కుటుంబ ప్రభుత్వ వైఫల్యాల మీద తిరగబడతా ఉన్నారు, వాటిని ఎండగడతా ఉన్నారు. కానీ ఈరోజు రెడ్డి శాంతి అసలు వైఎస్ఆర్సీపీలో ఉన్నారా లేదా అని ఎవరికీ తెలియని పరిస్థితి అయితే ఉంది. అసలు ఆవిడ pathapatnamలో వైఎస్ఆర్సీపీ తరపున ఒక కార్యక్రమాన్ని ఈ ఏడాదిన్నరగా ఇనిషియేట్ చేసిన సందర్భం కానీ, ఆ స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన నిరసన కార్యక్రమాలు చేపట్టిన సందర్భం కానీ, అలాగని జగన్మోహన్తో కూర్చొని తన సమస్యలు ఏంటో చెప్పిన సందర్భం కానీ మనం చూడం. ఇక రెడ్డి శాంతి అక్కడ ఉండగా మళ్ళీ వేరే సమన్వయకర్తను అక్కడ తెచ్చి ఇంప్లాంట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయట్లా. కానీ రెడ్డి శాంతి మాత్రం అక్కడ పార్టీ మీద ఫోకస్ పెట్టట్లేదు. pathapatnamలో అసలు వైఎస్ఆర్సీపీని పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు అనేది స్థానికంగా నడుస్తున్న చర్చ. జగన్మోహన్ ఇక ఆవిడకన్నా వాళ్ళ బ్రదరే అక్కడ కొన్ని ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అని కూడా స్థానికంగా ప్రచారం జరుగుతుంది. pathapatnam constituency అంటే జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చిన కాన్స్టిట్యున్సీనే అది రెండు వేల పంతొమ్మిదిలో. అయితే అలాంటి కాన్స్టిట్యున్సీని ఉంచి ఆమెను ఎందుకు పక్కన పెడతా ఉన్నారు? పక్కన పెడితే పూర్తి స్థాయిలో, మరి పక్కన పెట్టకుండా ఉంటే పూర్తి స్థాయిలో ఆమెని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయొచ్చు, వార్న్ చేయొచ్చు, లేకుంటే ఆమెని కనే పార్టీ కార్యక్రమాల్లో ఎందుకు పాల్గొనట్లేదు అనేది ఆమెను పిలిపించుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడచ్చు. అయితే at the same time Reddy Shanti అనుచరులు చెప్తున్న మాట ఏంటంటే, ఎంతోమంది ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవులు ఇచ్చారు, బట్ రెడ్డి శాంతి విషయంలో మాత్రం ఆమెకు మంత్రి పదవి ఇవ్వకుండా పక్కన పెట్టారు అనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఆ అసంతృప్తి ఆమెలో కానీ ఆమె అనుచరుల్లో కానీ కొంతమేరకు ఉందనేది స్థానికంగా జరిగే చర్చ ఆమె అనుచరుల్లో. కానీ ఇప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ వాయిస్ వినిపించాల్సిన సందర్భం, కానీ ఎక్కడా కూడా అక్కడ రెడ్డి శాంతి పార్టీ తరపున అంత వాయిస్ వినిపించిన సందర్భాన్ని మనం చూడం. ఈవెన్ ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వినిపించలేదు, ఇక పూర్తిగా ఇప్పుడు మాజీ అయిన తర్వాత ఎంతవరకు వినిపిస్తుంది అనేది ఇంకో క్వశ్చన్ మార్క్. సో అయినా సరే ఈ స్థాయిలో ఒకప్పుడు తనకు అండగా నిలబడ్డ ఉత్తరాంధ్ర లాంటి ప్లేస్ నుంచి ఒక కీలకమైన కాన్స్టిట్యున్సీ పాతపట్నం, అలాంటి కాన్స్టిట్యున్సీ that టీడీపీలో ఈరోజు రెండు గ్రూపులు ఉన్నాయి. అలాంటి కాన్స్టిట్యున్సీలో ఒక మంచి సమన్వయకర్త నిలబెడితేనో లేకపోతే రెడ్డి శాంతిని యాక్టివ్ చేస్తేనో పార్టీ కొంత వాయిస్ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పాతపట్నాన్ని వదిలేశారు. స్థానికంగా రెడ్డి శాంతి కూడా పాతపట్నాన్ని వదిలేసిన పరిస్థితి అయితే ఉంది. Let's see మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ కాన్స్టిట్యున్సీ మీద సేతుకన్ను వేస్తున్నారు అనేది పార్టీ నేతలకు, స్థానిక కేడర్కు కూడా అర్థం కాని పరిస్థితి అయితే ఏర్పడింది.